నేను కొంతమంది పెద్దల ద్వారా ఒక యానిమల్ స్టోరీ, మోరల్ స్టోరీ తెలుసుకున్నానండి. అది మీతో పంచుకుందామని వచ్చాను. ఇప్పుడు మనకి స్క్రీన్ మీద కనబడుతున్నాయి కదా రెండు యానిమల్స్, టైగర్ అండ్ ఫాక్స్, అంటే పులి నక్క. ఈ పులి నక్క ఒక విషయంపై వాగ్వాదాన్ని దిగింది అంట. దాదాపు పది రోజులు జరిగింది ఆ వాగ్వాదం, ఈ ఆర్గ్యుమెంట్. ఏంటి ఆ వాగ్వాదం అంటే, అడవిలో ఉన్నటువంటి పచ్చిగడ్డి ఏదైతే ఉందో నక్కకేమో ఎల్లో కలర్లో పసుపచ్చ రంగులో కనపడుతుందని చెప్పేసి నక్క వాదిస్తుంది. పులేమో అది ఆకుపచ్చ రంగులో ఉందని చెప్పేసి పులి వాదిస్తుంది. ఈ రకంగా దాదాపు పది రోజుల పాటు వీళ్ళిద్దరూ కూడా వాగ్వాదం దిగారు. ఈ చివరాఖరికి అది పరిష్కారం తేలక అది సింహం దగ్గరికి వెళ్దామని చెప్పేసి ఇద్దరు డిసైడ్ అయ్యారు. ఈ పంచాయతీ సింహం దగ్గరికి తీసుకెళ్లారు. నక్కేమో ఫస్ట్ చెప్తా ఉంది, పులిగారు నన్ను అదరగొడుతున్నారండి, నేను పచ్చిగడ్డి ఎప్పుడు కూడా పసుపచ్చ రంగులో ఉంటుందని నేను చెప్తా ఉంటే ఆకుపచ్చ రంగులో ఉంటుందని చెప్పేసి పులిగారు చెప్తున్నారు, నా విషయమే కదండి అని చెప్పేసి నక్క సింహానికి చెప్పిందంట. పులి కూడా నిజమా కాదండి, మేము పది రోజులు బట్టి దీని గురించి కొట్లాడుకుంటున్నాం, ఆకుపచ్చ రంగులో ఉంటది కదా, నక్కేమో నన్ను అదరగొడుతా ఉంది పసుపచ్చ రంగులో ఉందని చెప్పేసి అని అంటదట. ఇందులో ఎవరిది కరెక్ట్, ఎవరికి శిక్ష పడాలి మీరే చెప్పండి అని చెప్పేసి నక్క చెప్పిందట. అయితే సింహం ఏమాత్రం ఆలోచించకుండా పులికి మూడు రోజుల పాటు మౌనవ్రతము, అలాగే ఎలాంటి ఆహారం కానీ నీరు కానీ తాగేటటువంటి విధానం లేకుండా పూర్తిగా కట్టుదిట్టం చేసి ఒక బందిఖానాలో బంధించమని చెప్పి చెప్పిందట. అదేంటి సింహం ఇలా చేసింది ఏంటి అనుకుంటున్నారా? కానీ అక్కడ ఒక విషయము మనం పూర్తిగా తెలుసుకోవాలి. ఇప్పుడు పులి బయటకు వచ్చిన తర్వాత పులి కంటే ముందు నక్కేం చేసిందంటే, చూసారా నేను చెప్పిందే కరెక్ట్ అని చెప్పేసి నక్కేమో చాలా ఆనందంతో తన యొక్క సహచరులతో ఉంటారు కదా చుట్టుపక్కల వాళ్ళు, ఏనుగుతో కానీ ఇంకా చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళందరితో కూడా చాలా సరదాగా గడిపేసింది. నేను చెప్పిందే కరెక్ట్, నేను చెప్పిందే కరెక్ట్ అని చెప్పేసి చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా మూడు రోజులు గడిపేసింది. ఇక చివరాఖరికి సింహం పులిని విడిచిపెట్టింది అనమాట. పులి బయటకు వచ్చిన తర్వాత, ఏంటి సింహం గారు మీరు చేసిన పని, నేనేం తప్పు చేశాను, ఆకుపచ్చ రంగులో ఉండదా, మీకు కూడా మైండ్ పోయిందా అని చెప్పేసి సింహం అందంట. సింహంతో పులి అందంట. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, సముజ్జీలతో పోటీ పడాలి ఎప్పుడైనా సరే. పులికి తెలుసు పులి ఎంత సమర్థురాలో తెలుసు, నక్కకి పులి ఏమాత్రం పోటీ కాదని తెలుసు. కానీ పులి చెప్పింది కరెక్టే, కానీ దాని మీద పది రోజుల పాటు టైం వేస్ట్ చేసింది చూసారా, దానికోసము సింహం ఏం చేసిందంటే పులిని బందిఖానాలో బంధించింది. ఇది చిన్న విషయము, దాంతో అంతసేపు ఆర్గ్యుమెంట్ చేయాల్సిన అవసరం లేదు. అది నక్క, నువ్వు పులివి, దాంతో నువ్వు గొడవ పడతావా, దాంతో నీకు అంత అవసరమా అని చెప్పేసి నీ సముజ్జీలతో నువ్వు గొడవ పెట్టుకుంటే బాగుంటది, కానీ నీకు ఏమాత్రం సరిపోనటువంటి నక్కతో ఎంత ఎంతకాలం పది రోజుల పాటు డిస్కషన్ చేయటం అనేది నాకు దానికంటే పెద్ద తప్పు అనిపించింది. ఇది ఎక్కడైనా సరే పచ్చిగడ్డి ఎప్పుడు ఆకుపచ్చగానే ఉంటుంది, కానీ దాని మీద ఆర్గ్యుమెంట్ చేసావు చూసావా, అందుకే నిన్ను శిక్షించాల్సి వచ్చింది. నీ యొక్క శక్తి సామర్థ్యాలు తెలుసుకొని నువ్వు పనిచేయి అని చెప్పేసి సింహం వాపోయిందంట. అంతే కదా my dear friends, చాలా మంది అజ్ఞానులతో మనము ఏమీ తెలియని వాళ్ళతో కూడా వాగ్వాదాన్ని దిగి టైం అంతా వేస్ట్ చేసుకుంటాం, టైం కిల్ చేసుకుంటూ ఉంటాం. ఇక్కడ యానిమల్సే కానీ కొంతమంది జనాలు కూడా మనతో అన్ని తెలిసిన వాళ్ళలాగా, వాళ్ళ బుర్రలో ఏ గుజ్జు ఉండదు కానీ అన్ని వాళ్ళకి తెలుసు అన్నట్టు ఫీలింగ్ అయిపోయి తెలిసిన వాళ్ళతో కూడా ఆర్గ్యుమెంట్లు చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? మౌనంతో మన పనేదో మనకు సముజ్జి ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం పని చేసుకోవాలి. ఈ మోరల్ స్టోరీ ద్వారాగా నాకు ఆ నీతి అర్థమైంది. ఆ విషయాన్ని మీతో పంచుకుందాం అని చెప్పేసి మీతో ఈ స్టోరీ షేర్ చేయడం జరిగింది. Thank you so much. Signing off.